బోధి ప్రేక్షకులకు కల్పతరు దినోత్సవ శుభాకాంక్షలు. జనవరి ఒకటో తారీఖు కొత్త ఆంగ్ల సంవత్సరం. కానీ రామకృష్ణ భక్తులకు ఈరోజు ఒక ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. కోరికలు తీర్చే వృక్షం అని ఇప్పుడు ప్రసిద్ధి చెందిన కల్పతరువుగా మారిన రామకృష్ణుని స్వీయ జ్యోతికమైన రోజు ఇది. ఈరోజు కల్పతరు దినోత్సవంగా ఎందుకు భావిస్తారు అన్న అంశంలోకి వెళ్తే, జనవరి ఒకటి పద్దెనిమిది వందల ఎనభై ఆరున శ్రీరామకృష్ణులు గొంతు క్యాన్సర్తో చికిత్స పొందుతున్న కాశీపూర్లో ఆయన ఉండడం జరిగింది. ఆయన ఆ రోజు కొంత మెరుగ్గా ఉన్నారు మరియు తోట ఇంటిలోని విశాలమైన పచ్చిక బయళ్లపై షికారు చేయడానికి తన గది నుండి క్రిందకు వచ్చారు. దాదాపు ముప్పై మంది భక్తులు హాజరై తోటలో అక్కడక్కడ చెల్లాచెదురుగా ఉన్నారు. మాస్టర్ని చూడగానే అందరూ ఆయన దగ్గరికి వచ్చి నమస్కరించారు. మాస్టారు గిరీష్తో, అందరి ముందు నన్ను బహిరంగంగా కీర్తించేలా మీరు ఏం చూశారు అని అడిగారు. గిరీష్ ఒక్కసారిగా గురువుగారి పాదాలపై పడి చేతులు జోడించి ఉక్కిరిబిక్కిరి చేసిన స్వరంతో, వ్యాసుడు వాల్మీకి మహిమలో కొంత భాగాన్ని కూడా తమ అమర ఇతిహాసాలు మరియు పురాణాలలో వ్యక్తీకరించలేకపోయిన అతని గురించి నేను ఇంకా ఏం చెప్పగలను అన్నారు. గిరీష్ చెప్పిన ఆ మాటలు విని మాస్టర్ గాఢంగా ముగ్ధులయ్యారు మరియు ఆయన మనసు చాలా ఎత్తుకు ఎగిరిపోయింది. దివ్యంగా వెలిగిపోతున్న గురువుగారి ముఖాన్ని చూసి గిరీశం పులకించిపోయి ఎంతో ఆనందంతో ఇలా అరిచారు, రామకృష్ణకు మహిమ, రామకృష్ణ మహిమ. మరియు ఆయన పాదాల ధూళిని మళ్ళీ మళ్ళీ తీసుకోవడం ప్రారంభించారు. మాస్టారు అక్కడున్న వాళ్ళందరినీ చూసి నవ్వుతూ, ఇంకా నేను మీతో ఏం చెప్పాలి, మీరంతా ఆధ్యాత్మికంగా మేల్కొల్పండి. ఆయన ఈ కొన్ని మాటలు చెప్పిన వెంటనే ఆయన సమాధిలోకి వెళ్ళిపోయారు. ఆ తర్వాత జరిగింది అంతా దూరం నుండి చూసిన స్వామి శారదానంద మాటల్లో బాగా వివరించబడింది. భక్తులు ఆ దీవెనలు మరియు భయం నుండి రక్షించే మాటలు విన్నప్పుడు వారు రామకృష్ణకు మహిమ అని పదే పదే సంతోషంతో కేకలు వేశారు. వారిలో కొందరు ఆయనకు నమస్కరించారు, కొందరు పూలవర్షం కురిపించారు, మరికొందరు వచ్చి ఆయన పాదాలను తాకారు. గురువుగారు సమాధి స్థితిలో ఉన్న భక్తులను హత్తుకొని వారందరినీ ఆశీర్వదించారు. ప్రభావం తక్షణమే ఉంది. స్వామి శారదానంద కథనం కొనసాగింది. ఆ అద్భుత స్పర్శ వల్ల ఒక్కొక్కరి మదిలో ఒక్కొక్క అద్భుతమైన మూడ్ ఏర్పడింది. వారిలో కొందరు నవ్వడం మొదలుపెట్టారు, కొందరు ఏడ్చారు, మరికొందరు ధ్యానం చేశారు, మరికొందరు అందరినీ బిగ్గరగా పిలవడం ప్రారంభించారు. వారు కూడా గురువు యొక్క అనుగ్రహం పొంది ఆశీర్వదించబడాలని మరియు పొంగి పొర్లుతున్న ఆనందంలో భాగస్వాములు అవుతారు.
ఆ రోజున మాస్టారు ఆశీర్వదించిన భక్తులకు అద్భుతమైన ఆధ్యాత్మిక అనుభవాలు మరియు దర్శనాలు లభించాయని తరువాత విచారణలో తెలిసింది. కొందరు ఆనందాన్ని మరియు ఒక విధమైన దివ్యమత్తును అనుభవించారు. కొందరు పెరుగుతున్న కుండలిని గుగురుపాటు కలిగించే ఆనందమయి అనుభూతిని అనుభవించారు. కొందరు తాము ఎంచుకున్న దేవతల పారవశ్య దర్శనాలను చూశారు. మరికొందరు దైవిక కాంతిని చూశారు. అన్ని అనుభవాలు ప్రత్యేకమైనవి. ఒక్కొక్కటి ఒక్కో విధంగా ఉన్నాయి. వారు తమ కంటెంట్లో భిన్నమైనప్పటికీ అసాధారణమైన దైవిక ఆనందంతో నిండిన అనుభూతి అందరికీ సాధారణం. మాస్టర్ అందరికీ నిష్కలంకమైన అనుగ్రహం ఇచ్చినందున ఆ రోజున తానే కల్పతరువుగా వెలిశాడని కొందరు భావించారు. ఆ విధంగా జనవరి మొదటి తేదీన కల్పతరు దినంగా పిలుస్తారు. కాశీపూర్ నివాసం అదే రామకృష్ణ ఆర్డర్ కేంద్రంగా ఉంది. సహజంగానే అందరి దృష్టిని ఆకర్షించింది. శ్రీరామకృష్ణులు ఎనిమిది నెలలకు పైగా ఆ ఇంట్లోనే ఉండి అందరికీ పట్టం కట్టేలా జనవరి ఒకటో తేదీన భక్తులపై ఈ ప్రత్యేక కృపను కురిపించారు. నేటికి ప్రపంచవ్యాప్తంగా ఉన్న శ్రీరామకృష్ణుని భక్తులు కాశీపూర్ గృహంలోని పవిత్ర ప్రాంగణంలోకి వచ్చి గురువు యొక్క సజీవ ఉనికిని అనుభూతి చెందడానికి మరియు ఆయన మిగిల్చిన ఆధ్యాత్మిక వారసత్వంలో పాలుపంచుకుంటారు. పద్దెనిమిది వందల ఎనభై ఆరులో మాస్టర్ ఇచ్చిన కల్పతరు అనుగ్రహాన్ని తిరిగి పొందేందుకు కాశీపూర్కు వేలాది మంది తరలి వెళ్ళే కల్పతరు రోజున ప్రతి సంవత్సరం క్లైమాక్స్ చేరుకుంటుంది. కాశీపూర్లోని కల్పతరు ఎపిసోడ్ మాస్టర్ జీవితంలో ఒక వివిక్త సంఘటన కాదు. ఆయన దక్షిణేశ్వర్లో చాలాసార్లు తన సన్నిహిత భక్తులకు అదేవిధంగా ఆశీర్వదించారు. కల్పతరు ఎపిసోడ్ యొక్క ప్రత్యేకత ఏమిటంటే మాస్టర్ తన దయను విస్తృతమైన వ్యక్తులపై మొదటిసారిగా కురిపించడానికి ఎంచుకున్నారు. ఆయన ఇంతకు ముందెప్పుడు తన దైవత్వాన్ని కప్పి ఉంచే మానవ ముసుగును ఒకరి ముందు అంత స్పష్టంగా ఎత్తలేదు. కాబట్టి ఈరోజు రామకృష్ణ భక్తులకే కాకుండా రామకృష్ణ అనే నాలుగు పదాలను ఉచ్చరించిన ప్రతి వ్యక్తికి కూడా వారు ఆశించిన అనుభూతులను పొందడానికి ఒక మహత్తరమైన అవకాశాన్ని గురు మహారాజ్ శ్రీరామకృష్ణ పరమహంస అందించారు. కాబట్టి మరొక్కసారి రామకృష్ణ భక్తులకు, అలాగే రామకృష్ణ అన్న నామస్మరణ చేసిన వారికి, అదేవిధంగా ఈ వీడియోను కొత్తగా విన్నవారికి కూడా ఆ కల్పతరు లేదా ఆ మహోన్నత రామకృష్ణుల వారి యొక్క ఆశీస్సులు సదా కురిపించాలని మరొక్కసారి ప్రార్థిస్తూ, ఈ కల్పతరు దినోత్సవం రోజు ముందు రోజు వరకు కూడా, అంటే డిసెంబర్ ఇరవై తొమ్మిది ముప్పై తేదీల్లో నేను రామకృష్ణ మఠం స్థాపించి నూట ఇరవై ఐదు సంవత్సరాలు అయిన సందర్భంగా ఆ రెండు రోజులు అక్కడ గడిపిన అనుభూతులు రెండు వేల ఇరవై మూడో సంవత్సరం ఆఖరి రోజుల్లో ఒక అద్భుతమైన అనుభూతే కాకుండా ఒక ప్రేరణ. అక్కడ నేను విన్నది కూడా ఈరోజు కల్పతరు దినోత్సవానికి కాశీపూర్ ప్రాంతంలో సుమారు ఐదు లక్షల మంది రాబోతున్నారు అని తెలిసి దానికి కావలసిన ఏర్పాటు రామకృష్ణ మఠం బేలూరు వారు కూడా చేయడం జరుగుతుంది. మరొక్కసారి బోధి ప్రేక్షకులందరికీ కూడా కల్పతరు దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ వీలైనంత వరకు ఈ సందేశాన్ని పది మందికి పంచే ప్రయత్నం చేయండి.